మూసీ రివర్ ఫ్రంట్ సుందరీకరణ కారణంగా పేదలు ఎవరూ నష్టపోకుండా చూస్తామని IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు చెప్పారు. మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల సంస్థలు, స్వచ్ఛంద సంస్థలు, ప్రజా సంఘాల ప్రతినిధులతో పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో కలిసి మంత్రి శ్రీధర్బాబు సమావేశమయ్యారు. మూసీ సుందరీకరణ ప్రాజెక్టు విషయంలో అందరి అభిప్రాయాలను గౌరవిస్తామని మంత్రి తెలిపారు. ప్రజాభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకోకుండా ఏకపక్షంగా వ్యవహరించవద్దని అధికార యంత్రాంగాన్ని ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారని మంత్రి తెలిపారు. మూసీ కూల్చివేతల విషయంలో ప్రతిపక్షాలు ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు చేస్తున్నాయని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఆరోపించారు. జరుగుతున్న కూల్చివేతలు మూసీ లోపల నిర్మాణాలు మాత్రమేనని, పరివాహక ప్రాంతంలో ఉన్నవి కాదన్నారు. మూసీ ప్రక్షాళన చేయకపోతే భవిష్యత్తులో పంతొమ్మిది వందల ఎనిమిది నాటి నిజాం కాలంలో వచ్చిన వరద, కేరళలోని వయనాడ్ లాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి ఉంటుందన్నారు.
మూసీ నదులు ఇప్పటివరకు కూడా ఒక్క గుడిసె అంటే ఒక గుడిసి నది మీద తీయలేదు మనం. మూసీ నది లోపలే ఉన్న నది ప్రవాహ పారేటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి స్ట్రక్చర్స్ డిస్టర్బ్ చేస్తా ఉన్నాం. కారణం ఏంటంటే పంతొమ్మిది వందల ఎనిమిదిలో ఎనిమిదిలో ఒక ప్రళయం వస్తే ఆనాడు హైదరాబాద్ పాపులేషన్ డెబ్బై రెండు వేలు, పదిహేను వేల మంది మూసీ నదిలో కొట్టుకుపోయినారు. ఇప్పుడు పురాణా పూలు తప్ప అన్ని పూలు కూడా కొట్టుకుపోయిన సందర్భం. అలాంటి పరిస్థితి వస్తే మన పరిస్థితి ఏంటి? ఇలా వాయనాడు చూసాం, రెండు నెలలు పడాల్సిన వర్షం ఒక నెల ఒక గంటలో పడితే వాయనాడు పరిస్థితి ఎంత భయంకరంగా మారిందో. అదే పరిస్థితి హైదరాబాద్ లో పడితే నదిలో నీళ్లు పోసిన మూసీ నది మూసీ నది ప్రక్షాళన జరగకుండా ఉంటే హైదరాబాద్ ఏ రకమైన ముప్పొస్తుందో ఒక్కసారి ఆలోచించుకోవాలి.